Pratidhwaniki స్వాగతం. రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరింది. ప్రధాన పార్టీల అభ్యర్థులు, ముఖ్య నాయకులు ప్రజల అభిమానం పొందడానికి తమ శక్తి మేరకు ప్రయత్నిస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గడిచిన 100 రోజుల్లో చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరిస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా ప్రాంతీయ పార్టీల అవినీతి, కుటుంబ పాలనపై విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష భారాస భాజపా మధ్య ఎన్నికల ప్రచారం పోటాపోటీగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ ఏ ఏ పార్టీల మధ్య కొనసాగుతోంది, ఏ ఏ అంశాలు ప్రజల్ని ప్రభావితం చేస్తున్నాయి, ఓటింగ్ శాతం పెంచుకునేందుకు పార్టీలు చేస్తున్న ప్రయత్నాలేంటి? ఇది నేటి Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు నర్రా రామారావు గారు, రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ అందె సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా రామారావు గారు, రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న సీఎం రేవంత్ ఏప్రిల్ 13న గుజరాత్ టీంను డకౌట్ చేస్తామంటున్నారు. కేంద్రంలో భాజపాను గద్దెదించడమే లక్ష్యమంటున్న కాంగ్రెస్కు క్షేత్రస్థాయిలో ప్రజాదరణ ఎలా ఉంది?
క్షేత్రస్థాయిలో ప్రజాదరణ ఇప్పటి వరకు అవతల వాళ్ళ యొక్క యాంటీ ఇంకుంబెన్సీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రూలింగ్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము వాళ్ళ ప్రసంగాల్లో వచ్చినటువంటి నెగిటివ్ రిమార్క్స్, కొన్ని కమ్యూనిటీస్కి వ్యతిరేకంగా వచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ వాళ్ళు చాలా సబబుగా వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు వివిధ మీటింగుల్లో. సీఎం గారు చెప్పేటటువంటి ప్రసంగాల్లో కావచ్చు, మిగిలినటువంటి మినిస్టర్స్ చేస్తున్నటువంటి వాటి లోపల కావచ్చు, రాజ్యాంగానికి పెద్ద ప్రమాదం ఉంది, రాజ్యాంగాన్ని మార్చబోతున్నారు, రిజర్వేషన్లకే ప్రమాదం ఉంది, బేసిక్ స్ట్రక్చరు, రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్నే వీళ్ళు మార్చబోతున్నారు అన్నటువంటి అంశం ఏదైతే ఉందో, తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్స్ కూడా ప్రమాదం ఉందన్నటువంటి అంశము ఎక్కువగా ప్రజల లోపలికి వెళ్ళిపోవడంతో ఈ వర్గాలు మొత్తం కూడా కాంగ్రెస్కి అనుకూలంగా వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాగే మత విద్వేషాలు ఏవైతే పోలరైజేషన్ జరుగుతుందో దేశవ్యాప్తంగా పలు మీటింగుల లోపల మైనార్టీస్కి వ్యతిరేకంగా ప్రధానమంత్రి గారు చేసినటువంటి ఏది బాన్స్వారంలో చేసినటువంటిది చాలా పెద్ద ఎత్తున ఈ మైనార్టీస్ లోపల ఒక రకమైనటువంటి ఇన్హిబిషన్, ఒక భయం అనేది ఏర్పాటు అవడంతో వాళ్ళంతా కూడా పోలరైజ్ అయిపోయి సుమారు 90% మైనార్టీస్, అవి మణిపూర్ సంఘటన వలన క్రిస్టియన్స్ అయితేనేమి, వివిధ రకాల సంఘటనల లోపల అంశాలు దానికి ఆజ్యం పోసినట్టుగా ప్రధానమంత్రి గారు కూడా ఈ సందర్భంలో ఆ విధంగా అందరినీ సమతూకంగా చూడాల్సిన ప్రధానమంత్రి ఆ మాట అనేసరికల్లా ఒక కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళు కోల్పోయి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వైపు వచ్చేటటువంటి పరిస్థితి అనేది క్షేత్రస్థాయిలో కనిపిస్తుంది.
సత్యం గారు, రాష్ట్రంలో కోతలు లేని కరెంటు కావాలన్నా, గోదావరి కృష్ణానదుల నీళ్లు దక్కాలన్నా భారాస అభ్యర్థుల్నే గెలిపించాలంటున్నారు మాజీ సీఎం కేసీఆర్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి నినాదాల్ని ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తారు?
ఇది ప్రజలకు పెద్ద అట్రాక్టివ్ నినాదం కాదండి.
ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరెంట్ ఇవ్వటంలో ఫెయిల్యూర్ అయితే అప్పుడు ఈ నినాదానికి వాల్యూ ఉండేది. దరిదాపు గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఇంకొక 1000 మెగావాట్ల అత్యధికంగా వాడకం నడుస్తూ ఉంది. అంటే బిట్వీన్ 100 to 1000 megawatts. కాబట్టి అయినా ఒకవేళ ఎక్కడైనా రిపేర్లో లేకపోతే ఇంకొక దానికి కట్టు ఉంది తప్ప ప్రత్యేకంగా ఒక ప్రాంతానికి లేదా ఒక కాంపోనెంట్కు ఇండస్ట్రీ అనో లేకపోతే అగ్రికల్చర్ ఇట్లా నిషేధం ఏం లేదు. కాబట్టి కరెంటు కటింగ్ అనేటువంటిది నిజం కాదు. తర్వాత రెండోది, గోదావరి కృష్ణా నదులు మేము వస్తేనే నీళ్ళు ఇస్తాం అనే దానికి కాళేశ్వరం ఫెయిల్యూరు బీఆర్ఎస్ను ఓడించిన దాంట్లో ఒక కారణం, వన్ అమాంగ్ 6. అట్లా ఒక 6 కారణాలు, అదొక కారణం. కాబట్టి ఇవాళ గోదావరి నీళ్ళు పంపింగ్ చేయకపోవటానికి కాళేశ్వరం ఫెయిల్యూర్ కాబట్టి ఇవాళ బారాస మేముంటే ఇస్తాం అనేటువంటి దానికి వ్యాలిడిటీ లేదు. తర్వాత కృష్ణా నీళ్ళు వస్తాయన్న దానికి వాళ్ళే 10 ఏళ్ల కింద అది శాశ్వతంగా ఆపోయినప్పటికీ 299 క్యూసెక్లకు 2 టీఎంసీలకు ఒప్పుకున్నారు. అది మేము తర్వాత రివైజ్ చేయాలనేటువంటి ఒక ఉపనిబంధన పెట్టామన్నది నిజమే. కానీ 10 ఏళ్ల నుంచి ఒక అంకెని ఆ 299 అనేటువంటి టీఎంసీ అనే అంకెని మాత్రం యాక్సెప్ట్ చేసింది బీఆర్ఎస్ఏ. కాబట్టి ఇప్పుడు అదనంగా కృష్ణా నది నుంచి నీళ్లు వస్తామంటే అదనంగా మన ఇష్టం కాదు. ఇప్పుడు దానికి కృష్ణా రివర్ బోర్డు ఏర్పడింది కాబట్టి వాళ్ళు సైంటిఫిక్గా పంపిణీ చేయాల్సిందే తప్ప బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇస్తామంటే వచ్చేది కాదు ఆ వాటా. దానికోసం స్ట్రగుల్ చేయాల్సిందే. కాబట్టి ఈ 3 నినాదాలు కూడా వాళ్ళ ఫెయిల్యూర్ నుంచి ఇవ్వటానికి ఇప్పుడు కరెంట్ ఇవ్వటంలో బీఆర్ఎస్ సక్సెస్ అయింది, కాంగ్రెస్ కంటిన్యూ చేస్తుంది, ఫెయిల్యూర్ ఏం లేదు. తర్వాత కాళేశ్వరం ఫెయిల్యూర్లో బీఆర్ఎస్ పాత్ర ఉంది, అది బీఆర్ఎస్ ఉండగానే ఫెయిల్యూర్ అయింది. తర్వాత కృష్ణాలో మనకు రావాల్సిన వాటా రాలేదనేటువంటి ఇప్పుడు మనకు క్యాచ్మెంట్ ఏరియా 69% ఉంది, దానికి తగ్గటువంటి వాటా కావాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ బచావత్ ట్రిబ్యునల్ ఆ తర్వాత ఇచ్చినటువంటి తీర్పులు ప్రత్యేకంగా ప్రభావితం చేసింది ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వం 299కి యాక్సెప్ట్ చేసిందే బీఆర్ఎస్ కాబట్టి ప్రత్యేకంగా ఇవాళ కొత్త విషయం కాదు అది. కాబట్టి కొత్త విషయం అయితే బీఆర్ఎస్ అట్రాక్ట్ చేస్తుంది అనుకోవచ్చు.
ఓకే
పాత విషయాలు మళ్ళీ ఫెయిల్యూర్స్ నుంచి కొత్త నినాదంగా ఇవాళ ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు.
ఓకే రామారావు గారు, అవినీతి అంతం మోదీతోనే సాధ్యమని కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు పథకం మినహా ఏదీ అమలు కాలేదంటున్నారు భాజపా నేతలు. కాంగ్రెస్ భారాసను ఏకకాలంలో ఢీకొడుతున్న భాజపాకు ప్రజాదరణ ఏ స్థాయిలో ఉంది?
అవినీతి అంతం బీజేపీ సొంతమైనటువంటి ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, ఊదరగొడుతూ ఉన్నారో, అందులో మొన్న ఇటీవలనే సుప్రీంకోర్టు ఏదైతే పకడ్బందీగా ఎలక్టోరల్ బాండ్స్ లోపల మొత్తం ముందర పెట్టాలి, 6 నెలల టైం జూన్ వరకు మేము పెట్టలేము అని అన్నా కూడా ఎస్బీఐని మీరు పెట్టాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పడము, అవన్నీ కూడా తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళ యొక్క అవినీతి పరిస్థితి ఏమిటి అనేది అక్కడ చక్కగా అది అర్థమవుతా ఉంది. అది అందరు దేశ ప్రజలందరూ చూసినటువంటి వాస్తవము. అదేవిధంగా ఈ మద్యం కుంభకోణం విషయం లోపల కూడా శరత్ చంద్రారెడ్డి 5 కోట్లు ఇస్తే బ్యాక్ పెయిన్ పేరు మీద అతని బెయిల్ ఇవ్వడము, ఈడీ చట్టాలని కూడా పక్కకు పెట్టేసి, ఉపా చట్టాలు వీటన్నిటిని కూడా పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ ఒక 50 కోట్లు ఇవ్వడము, మళ్ళీ అదేవిధంగా మెగా ఇంజనీరింగ్ కంపెనీ సుమారు 1400 కోట్లు ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చినట్టుగా ఎస్బీఐ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ లోపలనే ఉంది. అది అందరికీ తెలిసినటువంటి అంశం. దానికి కితాబుగా వాళ్ళు 14,000 కోట్లు పూనా దగ్గర ఒక టన్నెల్ మెగా ఇంజనీరింగ్ కంపెనీకి, ఇలా అనేక కంపెనీలు, అరవింద కంపెనీ కొన్నటువంటి షేర్స్లోనే 66% వాళ్ళకి ఎలక్టోరల్ బాండ్స్ బీజేపీ ప్రభుత్వానికి వెళ్ళినటువంటి, ఇవన్నీ కూడా మరి మనీ లాండరింగ్ కిందికి రాదా? ప్రతి వాళ్ళని మనీ లాండరింగ్ కింద బుక్ చేసి జైల్లో వేసి పరిస్థితి, ఇప్పుడు ముఖ్యమంత్రులను కూడా వేసినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా మనీ లాండరింగ్ ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు, దానికి ఆడిట్ లేదు, ఎవరికి మేము తెలియపరచకూడదు అన్నటువంటి చట్టాన్ని వాళ్లే తయారు చేసుకున్నారు. మరి ఈ విధంగా వాళ్లే రాజు, వాళ్ళదే ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మేము ఎవరికి చెప్పకూడదు అని అంటే ఇప్పుడు రైట్ టు ఈక్వాలిటీ మరి 14th ఆర్టికల్కి సంబంధించిన అంశం కావచ్చు, లేకపోతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా నీరుగార్చిన పరిస్థితి. ఇవన్నీ నీరుగార్చినాక ప్రజాస్వామ్యము అనేది ఏ విధంగా మనుగడలో ఉంటుంది? ప్రజలకి కావాల్సినటువంటి సమాచార హక్కే నువ్వు ఇయ్యను అని చెప్పేసి అన్నప్పుడు మరి అది అవినీతి కిందికి రాదా? ఇది దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి అంశం.
సత్యం గారు, రాష్ట్రానికి రావాల్సిన ప్రతిష్టాత్మక సంస్థల్ని మోదీ గుజరాత్కు తరలించారని, అత్యధిక స్థానాల్లో గెలిపిస్తే రాష్ట్ర విభజన హామీని నెరవేరుస్తామంటూ కాంగ్రెస్ చెబుతోంది. భారీగా ఓట్లు సాధించడంలో ఈ హామీలు కాంగ్రెస్కు ఏ మేరకు ఉపయోగపడతాయి?
ఇది ఒక్కటే కాంగ్రెస్కు ఉపయోగపడదండి. బీజేపీ నిరాకరించినవి, మోడీ నిరాకరించినవి, లేదా గుజరాత్కు తరలించినవి, ఇవన్నీ ఇవే కాకుండా ఇవాళ గత 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓటు రాబట్టంలో ఈ రెండు ద్విముఖంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్కు శాంక్షన్ అయినటువంటి ఐటీఐఆర్ని గుజరాత్ తరలించకపోయింది, దాంట్లో మోడీ ఇనిషియేషన్ ఉంది, వాస్తవమే, అది పెద్ద ఎత్తున నష్టం జరిగింది. రెండోది, విభజన హామీలలో గిరిజన యూనివర్సిటీ అకాడమిక్గా శాంక్షన్ చేశామంటున్నారు తప్ప ఫిజికల్ ఫెసిలిటీస్ ఇంకేం క్రియేట్ కాలేదు. కాబట్టి దరిదాపు ఆల్మోస్ట్ ఆల్ ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వాలంటే ఇవాళ పోలవరానికి 40,000 కోట్లు పోలవరం అథారిటీ క్రియేట్ చేసి ఆంధ్ర ప్రజలకు ఇచ్చారు. అట్లాగే తెలంగాణలో కూడా ఇవాళ ఒకవేళ కాళేశ్వరాన్ని కాకపోయినా ఇవాళ రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం అయినా మరొకటైనా ఒక నేషనల్ ప్రాజెక్ట్ చేపడితే 30 నుంచి 40 వేల కోట్లు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అది రాష్ట్రం చేపట్టాలైతే 5 ఏళ్ల బడ్జెట్ నుంచి సంవత్సరానికి 10,000 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి అది పెద్ద భారం. అటువంటిది ఒకటి శాంక్షన్ చేయకపోవటం అనేది తెలంగాణ ప్రజల్లో మదిలో మెదులుతూనే ఉంటుంది, రెగ్యులర్గా మెదులుతుంది. కాబట్టి అటువంటిది ఒకటి ఇవాళ మనకు నష్టం జరుగుతూ ఉంది. రెండవది, ఇక మిగతా అన్నీ కూడా అంటే ఉక్కు ఫ్యాక్టరీ కానీ లేకపోతే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇటువంటి చాలా ఉన్నాయి. ఇటువంటివి కూడా ఏవి ఇంకా మెటీరియల్ కాలేదు. అంతేకాకుండా తర్వాత తెలంగాణ ఆంధ్ర కూడా రెండింటికి కూడా పెద్ద బెనిఫిట్ అయిందేం లేదు. అక్కడ ప్రత్యేక హోదా అన్నారు, అది కాలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక యాక్సెప్ట్ చేయలేదు. ఇక్కడ ఆంధ్రాకి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. తెలంగాణకి ఇవ్వాల్సినటువంటి ప్రాజెక్టులలో ఏ ఒక్క ప్రాజెక్టు మెటీరియల్ కాలేదు గత 10 ఏళ్లుగా. అందుకని ఆ వ్యతిరేకత ఉన్నది. తర్వాత రెండోది, మోడీ ఎక్కడ అసెంబ్లీ ఎలక్షన్లు జరిగితే అక్కడ 40,000 50,000 కోట్ల ప్రాజెక్టులు శాంక్షన్ చేశాడు. బెంగాల్ ఎలక్షన్ జరిగినప్పుడు, ఆఖరికి కేరళ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా, అట్లాగే కర్ణాటక ఎలక్షన్ చేసినప్పుడు కూడా బెంగళూరు ప్రాజెక్టు ఒకటి 40,000 కోట్లు శాంక్షన్ చేశాడు. తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్లో ఏ ఒక్క ప్రాజెక్టు శాంక్షన్ కాలేదు, ప్రత్యేకంగా మెటీరియలైజ్ కాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా బీజేపీ సహకరించలేదు అని బీఆర్ఎస్ ఏదైతే ఆరోపణ చేసిందో గత 10 ఏళ్లుగా, అది కంటిన్యూస్గా కాంగ్రెస్ కూడా అంటుండటంతో ప్రజల్లో ఒక చర్చ అయితే ఉంది. వ్యతిరేకత ఏ మేరకు ఉందనేది తర్వాత, కానీ ఒక చర్చ అయితే ఉంది. రెండోది, మోడీ ప్రభావం కూడా పాజిటివ్గా సౌత్ ఇండియన్ స్టేట్స్లో లేదు. తెలంగాణలో కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చూసాం, వాళ్ళు 60-70 అని క్లెయిమ్ చేశారు, కానీ 8 వచ్చాయి. వాస్తవానికి ఇది మొత్తం కూడా ఒక నెగిటివ్ యాటిట్యూడ్ అయితే తెలంగాణ ప్రజల్లో నడుస్తుంది. కాబట్టి అటువంటి ప్రభావం ఇవాళ ఓట్ల మీద ఉండేటువంటి అవకాశం ఉంది.
ఓకే, ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. రామారావు గారు, కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రంలో కొత్త జిల్లాల్ని రద్దు చేస్తుందని భారస చెబుతోంది. ఈసీకి ఫిర్యాదు చేయించి రైతు భరోసా నిలిపేసింది సీఎం రేవంత్ ఏనంటూ కేసీఆర్ ఆరోపించారు. అత్యధిక శాతం రైతులకు పెట్టుబడి సాయం చేరిన నేపథ్యంలో భారాసకు లభించే మద్దతు ఎంత?
ఈసీకి ఫిర్యాదు చేయించి ఇప్పుడు కొత్త జిల్లాలు రద్దు అనేటటువంటి ప్రకటన అయితే అధికారికంగా ఏం రాలేదు. అది ఒక ఆరోపణనే, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణనే. అది అధికారికంగా కానీ లేకపోతే ఇంకొక రకమైనటువంటి విధానపరంగా చేయబోనటువంటి పరిస్థితి ఎక్కడా లేదు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. నేను చూసినటువంటి న్యూస్ దాంట్లో ఎక్కడ కూడా అది ఆరోపణగానే ఉంది. అది సహజమే, ఎందుకంటే కొన్ని ప్రతిపక్షాలు ప్రచారం చేసుకునే క్రమం లోపల వాళ్ళు చేసినటువంటి జిల్లాలు బాగా ఏర్పాటు చేసాము, డీసెంట్రలైజ్ చేసామన్నటువంటి ఆలోచనతోటి అది కుదింపు చేస్తారన్నటువంటి ఆరోపణ చేసి ఉండొచ్చు వాళ్ళు. కానీ అందులోపల వాస్తవం ఉండదు, ఎందుకంటే ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా చేసే పరిస్థితి ఏమి ఉండదు. కాకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి దగ్గర కూడా, ప్రతి జిల్లా లోపల కూడా కలెక్టర్లు కూడా ఇబ్బంది ఉంది. ఇప్పుడు ములుగు లాంటి జిల్లాలు ఉన్నాయి, ఆ జిల్లా లోపల కలెక్టరు పరిస్థితి అటువంటి జిల్లాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే యంత్రాంగం ఉండదు, అక్కడ కంప్యూటర్ ఆపరేటర్స్ ఉండరు, ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే హ్యూమన్ రిసోర్సెస్ కానీ లేనటువంటి పరిస్థితులు భయానకంగా ఉన్నాయి. జిల్లాలు ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే, జిల్లాలని సంతుష్టిగా పరిపూర్ణంగా అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేయడం, యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం రెండో పార్ట్. అది జరగనప్పుడు ఇబ్బందులు పడుతున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంటది. కాబట్టి ఆ యాంగిల్ లోపల వాళ్ళు ఆరోపణ అనేది చేసి ఉండొచ్చు. ఇప్పుడు గత 10 సంవత్సరాల్లో సమయం ఇస్తే చేయలేనటువంటి పనులు ఒక 100 రోజుల లోపలనే ఆరోపణలు వేసి దానికి కొన్ని రంగులు పులిమి ఈసీ ద్వారానే చేయించారు అనేటువంటి ఆరోపణ అనేది అది సబబుగా ఉండదు. అది జనం కూడా అంతగా దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు.
సత్యం గారు, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితిని అనుకూలంగా మలుచుకునేందుకు భాజపా కీలక నేత బిఎల్ సంతోష్ రాష్ట్ర భాజపాకు ప్రత్యేక సూచనలు చేశారు. ఓటింగ్ శాతం పెంచుకునేందుకు పోలింగ్ బూత్ స్థాయిలో దృష్టి సారించాలన్న వ్యూహం ఎలాంటి ఫలితం ఇస్తుంది?
దీంట్లో రెండు క్వశ్చన్స్ ఉన్నాయండి. ఒకటి అనుకూలంగా మలుచుకోవటం ఒకటి, ఒకటి పోల్ మేనేజ్మెంట్ ఒకటి, రెండు. అనుకూలంగా మలుచుకోవటం అనేటువంటిది బీజేపీకి ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంది. అదే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే అడ్వాంటేజ్ వచ్చేది కాదు. పార్లమెంట్ ఎలక్షన్లు కాబట్టి the debate is going on between BJP and Congress. రెండు జాతీయ పార్టీల మధ్య డిబేట్ నడుస్తుంది. అట్లాగే మోడీ రాహుల్ మీద డిబేట్ నడుస్తుంది. కాబట్టి సహజంగానే బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ కాబట్టి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక డిసడ్వాంటేజ్ అయితే, రెండోది ఓడిపోయి ఉండటం, ఆ తర్వాత ఇవాళ ఇంకా డిజిగ్రేట్ అవుతా ఉంది. చాలామంది పార్టీ నాయకులు బీజేపీ కాంగ్రెస్ చేరిపోవటంతో అది కార్నర్ చేయబడుతుంది. ఆ బీఆర్ఎస్ డిసడ్వాంటేజ్ నుంచి బీజేపీ అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలో వచ్చిన ఓటింగ్ శాతం కన్నా మరొక 5-6% పెరిగే అవకాశం ఉంది. 25% వరకు పెరగొచ్చినటువంటి అంచనా నాకున్నది. ఇదే సందర్భంలో బీజేపీ మొత్తం రిజల్ట్స్ రావడానికి బీజేపీ నెట్వర్క్ నార్త్ తెలంగాణలో ఉంది. మిగతా ప్రాంతాల్లో నెట్వర్క్ తక్కువ, గెలిచేంత నెట్వర్క్ లేదు. దానికి ఆ పార్లమెంట్ ఎలక్షన్ 4 గెలిచినప్పటికీ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ స్మాల్ కౌంట్ గెలిచింది. కాబట్టి అది ఒక డిసడ్వాంటేజ్, అది ఒక అడ్వాంటేజ్ అనుకూలంగా మార్చుకోవటానికి. ఇక రెండోది పోల్ మేనేజ్మెంట్ విషయంలో సంతోష్ చెప్పింది కరెక్టే కదా, ఏ పార్టీ అయినా ఆలోచిస్తుంది. ఎందుకంటే తమ మద్దతుదారుల్ని ఆ పోలింగ్ కేంద్రాలకు రప్పించడం, వాళ్ళని మోటివేషన్ చేయటం, తర్వాత ముందు సానుభూతి వాళ్ళతోటి ఓటేయించుకోవటం, తర్వాత పోలింగ్ శాతం వాళ్ళ ఓటర్ల పోలింగ్ శాతం పెంచుకోవటం, తర్వాత మిత్రులు కలుపుకొచ్చుకోవటం, ఇవన్నీ పోల్ మేనేజ్మెంట్ టెక్నిక్సే. ఇవన్నీ కూడా మరి మెటీరియల్ అయితే మార్జినల్ రిజల్ట్స్ ఉన్నప్పుడు అవి ఫేవరబుల్గా ఉంటాయి. ఉదాహరణకు గత ఎలక్షన్లో భువనగిరిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 5,000 గెలిచారు పార్లమెంట్ సీటు. వాస్తవానికి ఇది జడ్పీటీసీ ఎన్నికల్లో ఉండే తేడాని. అటువంటి స్టిఫ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు ఈ పోల్ మేనేజ్మెంట్ ద్వారా వచ్చినటువంటి అదనపు ఓట్లు విన్నింగ్ క్యాండిడేట్కు ఒక ఫేవరబుల్ కండిషన్ క్రియేట్ చేస్తుంది, అడ్వాంటేజ్ అవుద్ది. కాబట్టి ఖచ్చితంగా అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తాయి. బీజేపీ కూడా ఇవాళ కాంపిటీషన్లో ఉంది కాబట్టి అటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దరిదాపు 3-4 సీట్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ను ఛాలెంజ్ చేస్తుంది కాబట్టి ఆ 4 సీట్లలో లేదా 5 సీట్లలో వాళ్ళు ఈ పోల్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ బాగా అమలు చేస్తే దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. అందుకని స్మాల్ మార్జిన్ తోటి గెలవచ్చు, ఓడొచ్చు.
రామారావు గారు, గెలుపుపై అతి నమ్మకంతో ప్రచారాన్ని నిర్లక్ష్యం చేయొద్దంటూ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు కాంగ్రెస్ అధిష్టానం దిశానిర్దేశం చేసింది. క్షేత్రస్థాయిలో మరింత దూకుడు పెంచాలంటూ చేసిన సూచనలు క్యాడర్కు ఎలాంటి బలాన్నిస్తాయి?
సౌత్ లోపల చూస్తే బీజేపీకి అనుకూలమైనటువంటి వాతావరణం లేదు, ఇప్పటికీ లేదు. ప్లస్ కాంగ్రెస్ నిన్న మొన్ననే అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజలకు ఒక మంచి స్వభావం ఉంటుంది. ఏంటిదంటే దేనికైనా అవకాశం ఇస్తారు. ఇప్పుడు బీజేపీకి ఒక 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలే వాళ్ళు చేయలేదు కాబట్టి కేడర్కు సంబంధించినటువంటి అంశాలు వాళ్ళు ప్రసంగాల ద్వారా కానీ ఇంకో రకంగానే కార్యకర్తలకు చెప్తున్నారు. అత్యుత్సాహంతో మనమే గెలుస్తాము అనేటువంటి ఆలోచనతోటి అది కుందేలు తాబేలు కథలాగా చెయ్యొద్దు, మనం ఎప్పుడూ కూడా హుషారుగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి సీఎం గారు కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు వాళ్ళ కేడర్కి వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళు క్షేత్రస్థాయిలో కూడా తిరుగుతున్నారు. కొందరు అండర్లైన్ వర్క్ కూడా చేస్తున్నటువంటిది నాకున్నటువంటి సమాచారం. అదే సీఎం గారు కూడా ప్రతి దగ్గర చెప్తున్నాడు, గుడిలో రాముడు ఉండాలి. ఈ రాముడు దేవుడు ఇవంతా బీజేపీ వాళ్ళు సృష్టించింది కాదు కదా. 3000 సంవత్సరాల చరిత్ర హిందూ మతం అనేది. రాముడు హిందువులందరికీ దేవుడే. కొత్తగా రాముడు మేమే కనిపెట్టినట్టు జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలు ఇస్తున్నారు. ఫోన్ చేస్తే మొన్నటి వరకు నమస్కారం ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు జై శ్రీరామ్ అంటున్నాడు. మతం అనేది సెక్యులరిజంలో ఏం చెప్పింది? Freedom of conscience, free to profess, practice, propagate religion, public order. ఏది సబ్జెక్ట్ టు పబ్లిక్ ఆర్డర్ అంటే పబ్లిక్ యొక్క ప్రశాంతత కానీ ఆరోగ్యానికి కానీ వాళ్ళ యొక్క శాంతి సౌభాగ్యాలకి భంగం కలగకుండా మతాన్ని అవలంబించుకోవచ్చు, అవలంబించుకోకుండా కూడా ఉండవచ్చు. ఫ్రీడమ్ ఆఫ్ కన్సైన్స్ అంత అద్భుతంగా 25th article రాజ్యాంగంలో చెప్తే దానికి తద్విరుద్ధంగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ప్రసంగాలు చిన్న స్థాయిలో వ్యక్తి కాదు పెద్ద స్థాయిలో వ్యక్తులు చేస్తున్నప్పుడు ఈ దేశం ఎటుపోతుంది? ఒక పార్లమెంట్ భవనం ఓపెన్ చేయడానికి సాధు పుంగవులందరినీ వేసుకొని పోవాలన్నా ఇదా మన రాజ్యాంగం చెప్పినటువంటి అంశాలు?
ఓకే ఓకే
ఇలాంటి పోలరైజేషన్ వల్ల జరుగుతున్న అంశాలన్నీ కూడా కేడర్కి చెప్పేసి ఇవాళ ఇప్పటికీ జరుగుతున్నటువంటి ఎన్నికలకి భిన్నంగా ఈ ఎన్నిక జరుగుతూ ఉంది.
సత్యం గారు, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసేందుకు భాజపా ప్రయత్నిస్తోందని, ఆ పార్టీ ఎజెండాలో పేదల కష్టాలు ఉండవని భారాస నేతలు ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి వాదనకు ఇప్పుడు ప్రజలు ఎంతవరకు స్పందిస్తారు?
ఒకవేళ బీజేపీ కేంద్ర ప్రాంతం చేస్తున్నంటే తెలంగాణ తిరుగుబాటు చేస్తుందండి. తర్వాత రెండోది, కేంద్ర ప్రభుత్వం ఒకవేళ కేంద్రపాలిత ప్రాంతం చేయటానికి కారణాలు కూడా ఉండాలి. ఇవాళ మతపరమైనటువంటి ఘర్షణలు లేవు హైదరాబాదులో.
తర్వాత కుల ప్రధానమైనటువంటి ఘర్షణలు లేవు, తర్వాత ఉగ్రవాద యాక్టివిటీస్ లేవు, తర్వాత ఇవాళ ఇంకా ఇతర రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఘర్షణ లేవు. ఇవేమీ లేకుండా ప్రశాంతంగా కార్డియల్గా నివసిస్తున్నటువంటి ఒక ఇంటర్నేషనల్ సిటీని కేంద్ర ప్రాంతం చేస్తుందంటే నమ్మశక్యంగా లేదు, అది అసాధ్యం కూడా. తర్వాత రెండోది, ఇప్పుడు తెలంగాణలో 1/3 హైదరాబాద్ జనం ఉంది అనుకుంటున్నాం. రేపు త్రిబుల్ ఆర్ అమలు జరిగితే, త్రిబుల్ ఆర్ పూర్తి అయితే 50-50 ఉంటుంది. త్రిబుల్ ఆర్ రూపు ఉండేటువంటిది 50% జనాభా ఉంటుంది, మిగతా రెస్ట్ ఆఫ్ the Telangana 50% జనాభా ఉంటుంది. కాబట్టి ఒక రాష్ట్రంలో 50% జనాభాను విడదీసి కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారని నేను అనుకోను. కాబట్టి స్టిఫ్ స్ట్రగుల్స్ అయితే నడుస్తాయి. మరొక అంశం ఏంటంటే, ఇవాళ కేంద్ర ప్రాంత పాలిత ప్రాంతం చేయడానికి ఇది రాజధాని కోసం క్రియేట్ చేసినటువంటి హైదరాబాద్ కాదు. Hyderabad itself part of the Telangana. అసలు దీన్ని తెలంగాణ స్టేట్ అనకుండా గతంలో మహారాష్ట్ర తర్వాత కర్ణాటకలో ప్రాంతాలు కలిసినప్పుడు దీన్ని హైదరాబాద్ స్టేట్ అని పిలిచారు, తెలంగాణ స్టేట్ అని పిలవలేదు. కాబట్టి హైదరాబాద్ స్టేట్కు హైదరాబాద్ రాజధాని అయితే దాని కేంద్ర ప్రాంత పాలితం చేస్తుంది అనేటువంటిది నమ్మశక్యంగా లేదు. ఒకవేళ ఆ ప్రయత్నం చేస్తే ఆ మేరకు ప్రతిఘటన ఎదురవుద్ది. తర్వాత రెండోది, కేంద్ర ప్రాంతం పాలిత ప్రాంతం చేస్తే అదనంగా వచ్చేటువంటి క్యాపిటల్ ఏముంటుంది? ఇప్పుడు స్టేట్ పాలసీలో భాగంగా డొమెస్టిక్ క్యాపిటల్ కానీ లేక ఇంటర్నేషనల్ క్యాపిటల్ కానీ అట్రాక్ట్ చేయటంలో హైదరాబాద్ వెనకబడి లేదు, ముందుంది. మిగతా మెట్రోపాలిటన్ సిటీస్ తోటి ఈక్వల్గా ఉంది, ఇంకా కొంత ఒక అడుగు ముందే ఉంది. కాబట్టి ఆ విధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా వెనకబడి లేదు. అందుకని ఏ ఆస్పెక్ట్లో చూసినా హైదరాబాద్ కేంద్ర ప్రాంతం పాలిత ప్రాంతం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, రైట్ అండి, ధన్యవాదాలు రామారావు గారు, సత్యం గారు. ఇది ఇవాల్టి Pratidhwani.